RS అక్షర క్షేత్రానికి స్వాగతం. శీర్షిక కవిత్వ శంఖం. రచన డా.బాణాల శ్రీనివాసరావు. పఠనం సుమతి చురుకంటి. కవిత్వ శంఖం. లుప్తమైపోవాలి లిప్తకాలం కవిత్వం చదివిన తర్వాత. లుప్తమైపోవాలి లిప్తకాలం కవిత్వం చదివిన తర్వాత. కొన్ని వందల ఆత్మల సునామీలు నీలోకి ఇంకినాక కరిగిపోవాలి ఆలోచనల లావాను ఎగజిమ్మే కొవ్వొత్తిలా. చరిత్ర చెక్కని మహాశిల్పాలకు ప్రాణమై ఒక అజ్ఞానాంధకార నదిపై మొలవాలి ఒంటరి వెలుగు వంతెనవై. నీలోని ప్రతి రక్తనాళం పొంగి పొర్లి మహోజ్వల కాంతి ప్రవాహమై చేయాలి స్తబ్ద భూగోళాన్ని శబ్దమయంగా. నిన్ను కదిలించే కవిత్వ పాదాల్ని కనుపాపల కద్దుకొని నాటుకోవాలి మనోమైదానంలో. కన్నీళ్ళింకిన కన్నుల్లో మెరిసే తొలి మెరుపువై చినుకువై, ఎడారి బతుకుల సతత హరితానివై, నూతనోదయానికి లాంతరువై, నిరంతరం నేను వెంటాడే వాక్యాల్ని ఆశగా హత్తుకునే హృదయానివై, నిత్యం శుద్ధి చేసుకునే నికార్సైన పాఠక శ్రామికుడవై మసిబారిన మనసును సానబెట్టాలి ఒక మెటాఫర్తో. పూరించాలి ఈ మహాశూన్యాన్ని కవిత్వ శంఖంతో.
ఇలాంటి మంచి కవిత్వం అందించడానికే అక్షరక్షేత్రం వచ్చింది. Please do subscribe RS Akshara Kshetram. మన కవిత్వం మన ఛానల్.